ముని మనవరాలు శ్వేత గారు నమస్కారం నా పేరు చిత్యాల శ్వేత ఐలమ్మ చిత్యాల ఐలమ్మ ముని మనవరాలిని స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడికి వచ్చినటువంటి నా బంధుమిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు ఈ ఆహ్వానానికి మమ్మల్ని ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానిచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా మా జీవితంలో ఇది మొదటి కార్యక్రమము మర్చిపోలి కార్యక్రమం అని అంటే ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి అది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మమ్మల్ని గుర్తించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు మా ఐలమ్మ వారసులందరి తరఫున తెలియజేసుకుంటున్నాను అసలు మాకింతటి గౌరవం దక్కడానికి మా వెనుకుండి మమ్మల్ని ఇక్కడి వరకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాం ఐలమ్మ అంటే ఒక పోరా శక్తి పోరాటాన్ని ప్రతి ఒక్క మహిళలో ఉండాలి అటువంటి పోరాటమైన శక్తి అయినా మన గవర్నమెంట్ మనకు అందిస్తుంది కాబట్టి మన మంత్రివర్యులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వారు ఒక మన సీతక్కను సురేఖ మేడం గారిని చాలా మంది చెప్పుకుంటూ పోతే మహిళలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు మహిళలు అనంటే దేనిలోనైనా ముందుంటారని మన ప్రభుత్వం మనల్ని గుర్తిస్తుంది కాబట్టి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అందాలు